Guduru Gram Panchayat సర్పంచ్గా Dara Karunashree Kumar గారు, ఉప సర్పంచ్గా మల్లేష్ గారు, వారు పాలక మండలి సభ్యులుగా గెలిచినటువంటి అందరూ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ గ్రామంలో సర్పంచ్గా గెలవడానికి విశేషంగా కృషి చేసినటువంటి పెద్దలు ఎల్లారెడ్డి గారు, అశోక్ గౌడ్ గారు, మిగతా గ్రామానికి సంబంధించినటువంటి సీనియర్ నాయకులు అందరూ కూడా కష్టపడి ఈ గ్రామంలో బీజేపీ సర్పంచ్ని గెలిపించడం జరిగింది. ప్రజలు ఏదైతే ఆశయంతో, ఏదైతే లక్ష్యంతో, ఏదైతే వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని చెప్పి ఒక పాలకవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే బీజేపీ తరఫున గెలిచినటువంటి ఈ పాలకవర్గం తప్పకుండా ప్రజల ఆశయాలకు మేరకు పనిచేస్తుందని చెప్పి దానికి భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ కానీ రాష్ట్ర శాఖ కానీ పూర్తిగా అండదండలు ఉంటుంది. మేము ఈ ప్రాంతం నుంచి కేంద్ర మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కిషన్ రెడ్డి గారి సహకారం తీసుకుంటాం ఈ గ్రామం అభివృద్ధిలో. అదేవిధంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఎంపీగా ఉన్నటువంటి కొండ విశ్వేశ్వరరెడ్డి గారి సహకారం తీసుకొని కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఇక్కడ స్థానికంగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే గారి సహకారం కానీ, ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏదైతే అధికార పార్టీ ఉందో వాళ్ళ సహకారం కూడా తీసుకొని మేము తప్పకుండా గ్రామ అభివృద్ధిలో మా మీద ఉంచినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ గ్రామం అభివృద్ధి చేస్తామని చెప్పి గ్రామ ప్రజలకు, గూడూరు గ్రామ ప్రజలకు అసరెన్స్ ఇస్తా ఉన్నాం. బీజేపీ నాయకులు అంటేనే నిస్వార్థంగా పనిచేసేటటువంటి నాయకులు, స్వార్థంతో పనిచేసేటటువంటి నాయకులు కాదు. అభివృద్ధి లక్ష్యంగా ఏదైతే సిద్ధాంతం కోసం పాటుపడి పనిచేసేటువంటి నాయకులు బీజేపీలో ఉంటారు. వాళ్ళ పదవుల కోసం పాకులాడేటటువంటి వాళ్ళు కాదు. ఏదైతే లక్ష్యంతో ఈ గ్రామ ప్రజలు మా మీద ఒక గురుతరమైనటువంటి బాధ్యత, భారతీయ జనతా పార్టీ మీద ఒక గురుతరమైనటువంటి బాధ్యత పెట్టారు. ఆ బాధ్యత నెరవేర్చే విధంగా మేము పనిచేస్తాం. మళ్ళీ ఒకసారి మేము అధికారంలోకి మాకు ఇచ్చారు, మళ్ళీ ఇంకా 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు మళ్ళీ ఇక్కడ కూడా అధికారం నిలబెట్టుకునే విధంగా మా సర్పంచ్ కానీ మా వార్డు మెంబర్లకు కానీ మేము భారతీయ జనతా పార్టీ నాయకులుగా, ఈ గ్రామ పెద్దలు కూడా మాతో పాటు పెద్దలు కూడా అందరూ కూడా వెన్నంటి ఉండి ఈ గ్రామం అభివృద్ధిలో కీలకంగా ఉంటాం. గ్రామానికి కేంద్రం నుంచి నిధులు తీసుకొస్తాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు గ్రామాల అభివృద్ధి ఎంత ఉన్నాయి. గ్రామం అభివృద్ధి ఎంతేనే, గ్రామాల అభివృద్ధి ఎంతేనే దేశం అభివృద్ధి ఎంతది. గ్రామాలే దేశాభివృద్ధికి పట్టుకొమ్మలు. ఏదైతే వికసిత్ భారత్ లక్ష్యం ఉందో నరేంద్ర మోడీ గారి లక్ష్యం మేరకే ఈ గ్రామాల అభివృద్ధిని తప్పకుండా కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి గ్రామం అభివృద్ధి జరిగే విధంగా మా భారతీయ జనతా పార్టీ నాయకులం అందరం కూడా తీవ్రంగా పనిచేస్తాం. గూడూరు ప్రజలకు ఇంత పెద్ద అఖండ మెజార్టీ ఇచ్చి గూడూరులో మా భారతీయ జనతా పార్టీని బలపరిచినందుకు ఈ గ్రామ ప్రజలకు, గ్రామ సోదరులకు, సోదరిమణులకు, పెద్దలకు అందరికీ కూడా ముఖ్యంగా మా బీజేపీ కార్యకర్తలు కష్టపడి పనిచేసినటువంటి బీజేపీ కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున వారికి అందరికీ కూడా నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుతూ మరోసారి ఈ గ్రామం నుంచి ఏర్పడ్డటువంటి పాలక వర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.